హాయ్, హలో, అందరికీ నమస్తే. నా పేరు నరేష్. జయం విజయం మనదే ఈ ఛానల్ ద్వారా టెక్నాలజీ, ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఆసక్తి ఉన్నవారు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా ఒక పొడుపు కథ అడుగుతాను, చూడండి, చాలా ఆసక్తిగా ఉంటుంది. ఈ పొడుపు కథ తెలంగాణలోని పాలమూరు, నల్గొండ జిల్లాలో గొలుసు పొడుపు కథగా ఇది ప్రచారంలో ఉంది. చూడండి, స్తంభాలు, స్తంభాల మీద కుంభాలు, కుంభాల మీద కుడిత తొట్టి, కుడిత తొట్టి మీద గవ్వల గురిగి, గవ్వల గురిగి మీద గడ్డిపోచలు, గడ్డిపోచల్లో గాడిదలు పొరలాడుచున్నాయి. ఇది ముస్తానుపాద అలంకారం లేదా గొలుసు పొడుపు కథ రూపంలో ఉన్నది. దీని జవాబు వచ్చి స్తంభాలు అంటే కాళ్ళు, స్తంభాలు అంటే కాళ్ళు, కుంభాలు అంటే బ్యాక్, కుడితొట్టి అంటే స్టమక్, గవ్వల గొరిగి అంటే తల, గడ్డిపోచలు అంటే హెయిర్, గాడిదలు పొరలాడుతున్నాయి అంటే గాడిదలు అంటే పేలు. ఈ విధంగా ఈ పొడుపు కథ నల్గొండ జిల్లాలో ప్రచారంలో ఉంది. దీన్ని గొలుసు పొడుపు కథ అంటారు. Thank you for watching.